నమస్తే మిత్రులారా, మోడల్ స్కూల్స్కి సంబంధించినటువంటి టీజీటీ ఎగ్జామ్ అదేవిధంగా పీజీటీ ఎగ్జామ్ అనేటువంటిది ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సోది లేకుండా డైరెక్ట్ మ్యాటర్కి వెళ్ళిపోతాం. దానికంటే ముందు వీలైతేనే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మనము ఇంకా డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోతాం కాబట్టి మెయిన్గా మనం ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ మోడల్ స్కూల్స్కి సంబంధించినటువంటి రెండు వేల పదమూడులో మనకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ అనేటువంటిది రాలేదు కాబట్టి దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది టెన్ మార్క్స్ కేటాయించడం అనేటువంటి జరిగింది గత ఎగ్జామ్లో. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది టెన్ మార్క్స్ కేటాయించడం అనేటువంటి జరిగింది. టీచింగ్ మెథడాలజీకి సిక్స్టీన్ మార్క్స్ కేటాయించడం జరిగింది. కాంటెంట్కు ఫార్టీ ఫోర్ మార్క్స్ కేటాయించడం అనేటువంటిది జరిగింది. ఈ మొత్తం కలిపితే ten plus ten plus twenty plus sixteen ఎంత అవుతుందండి? Thirty six plus forty four ఎంత అవుతుంది? ఎయిటీ అవుతుంది. రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది మనకు టెట్కి సంబంధించింది మార్క్స్ తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ మనందరికీ తెలుసండి. అంటే సేమ్ యాజ్ it ఈస్గా మనకైతే దాదాపుగా స్కూల్ అసిస్టెంట్కి చదివినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో యాజ్ it ఈస్గా టీజీటీ అనేటువంటిది అదే రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా పీజీటీకి సంబంధించింది ఒకసారి మనం చూసినట్లయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి ఇవి ఈ రెండు కలిపి ఒకటే అండి, టెన్ మార్క్స్ ఉండడం జరుగుతుంది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించింది టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి లాంగ్వేజ్ ఇందులో మనకి ఇంగ్లీష్ యూజ్ చేసుకుంటాం కాబట్టి దీనికి టెన్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. టీచింగ్ మెథడాలజీకి కామన్గా ఇక్కడ ట్వెల్వ్ మార్క్స్, కాంటెంట్కు ఫార్టీ ఎయిట్ మార్క్స్, టోటల్ ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది కావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి మార్కులు ఏమి ఉండవు కాబట్టి మనకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ మనకి ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. Ten plus ten twenty plus thirty, okay, ఇక్కడ ఫార్టీ ఫార్టీ అయినాయి. తర్వాత ఇక్కడ ఫార్టీ ఎంత? ఎయిటీ, ఎయిటీ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటిది మనకి ఎంత అవుతుందండి? ట్వంటీ, హండ్రెడ్ మార్క్స్ కాబట్టి సరిపోయినాయి. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మీరు ఎవరైతే గురుకులకు ప్రిపేర్ ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో గురుకుల దానికి సంబంధించినటువంటి యాజ్ it is syllabus అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాదాపుగా సిలబస్ అనేటువంటిది కూడా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఆ సిలబస్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోండి. దాదాపుగా గురుకులలో మీకు జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ జాబ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు దాదాపు ఆరు వందల యాభై నుంచి దాదాపు ఎనిమిది వందల యాభై దాకా వేకెన్సీస్ అనేటువంటిది ఉండడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ నోటిఫికేషన్ అనేటువంటిది దాదాపుగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో తప్పకుండా వీటిని చేర్చడం అనేటువంటి జరుగుతుంది. డిఎస్సి వచ్చిన తర్వాత తప్పకుండా వీటిని కూడా మనం జాబ్ క్యాలెండర్లో చేరుస్తారని అనుకున్నాము, కానీ చేర్చలేదు. అయితే ఎందుకు అనేటువంటిది చూసినట్లయితే మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్లో ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా ప్రమోషన్స్ పూర్తి చేయలేదు గతం కాబట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ రెండు కూడా పూర్తి చేసింది కాబట్టి ఇందులో క్లియర్ వేకెన్సీ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు వన్ నైంటీ ఫోర్ స్కూల్స్ అయితే ఉన్నాయండి, మనందరికీ తెలుసు. కాబట్టి వన్ నైంటీ ఫోర్ స్కూల్స్లో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ట్రాన్స్ఫర్ అవ్వడం ద్వారా అందరు సిటీస్ దగ్గరగా ఉన్నటువంటి స్కూల్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్స్లో అన్ని వేకెన్సీ అనేటువంటిది ఏర్పడడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి డిఎస్సికి సంబంధించి. కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే తప్పకుండా వాళ్ళకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. సో ఈ రకంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఉంటుంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ కట్గా చెప్పడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను, సోది లేకుండా. సో మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే తెలిసింది. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మీకైతే ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళే గతంలో అప్లై చేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం తప్పకుండా వచ్చేటప్పుడు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే కామెంట్ చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు మరొక వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.